పల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మొత్తుకూరు మండలంలోని యూత్ ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్ ని కటింగ్ చేసి ప్రారంభించడం జరిగింది తదనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదట సంక్రాంతిని పురస్కరించుకుని క్రీడా రంగాన్ని యువతని ప్రోత్సహించే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో కొత్తపాలెం యూత్ ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు వాలీబాల్ టోర్నమెంట్ కొనసాగుతోంది కాబట్టి ముత్తుకూరు మండలంలో వాలీబాల్ ఆడే ప్రతి టీం కూడా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి యువత అన్న క్రీడల్లో అన్న ఎంతో ఇష్టం అటువంటి క్రీడా రంగానికి కూడమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతికి నియోజకవర్గ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ని కొనసాగిస్తాం ఇందులో విజేతలకి మొదటి ప్రైజ్ పన్నెండు వేలు రెండవ ప్రైజ్ ఏడు వేలు మూడవ ప్రైజ్ నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది దీంతో పాటు విజేతలకి షీల్డ్ కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అండగా నిలబడి ప్రోత్సహిస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు రహీం పొదలకూరు మండల నాయకులు నారదాసు రవి శ్రీహరి కావలి మస్తాన్ టోర్నమెంట్ నిర్వహణ కేపి యూత్ అధ్యక్షుడు ఎల్లికం గిరీష్ తదితరులు పాల్గొన్నారు ఏర్పడిన తర్వాత మొదటి సంక్రాంతి సంబరాలు ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముతుకూరు మండలం కొత్తపాలెం నందు వాలీబాల్ టోర్నమెంట్ నాలుగు రోజుల పాటు కొనసాగించడం జరుగుతుంది యూత్ అంటే ప్రతి ఒక్కరూ అంటుంటారు యువత అంటే మోటార్లు మోటార్ బైక్లు సైలెన్సర్లు పెరికేసి తిరుగుతూ ఉంటారని అలా కాదు యువత అంటే ఒక భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని క్రీడారంగంలో కావచ్చు విద్యారంగంలో కావచ్చు ఎన్నతో ఎంతో ఉన్నత స్థాయికి పోయే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా జరుగుతూ ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం ఏదైతే యువతకి చదువుతో పాటు క్రీడారంగం అనేది చాలా ప్రధానమైనది అందులో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ జరగడం నిజంగా మేము ఎంతో ఆనందిస్తూ గర్వపడుతూ ఉన్నాం అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో కూడా నియోజకవర్గ స్థాయిలో ఇదే వాలీబాల్ టోర్నమెంట్ను జరిపే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం ప్రతి ఒక్కరూ కూడా యువతంతా కూడా ఏదైతే చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు తలెత్తుకునేలా గ్రామాల్లో తలెత్తుకునేలా మండలాల్లో తలెత్తుకునేలా జిల్లాలో నియోజకవర్గం తలెత్తుకునేలా మీరందరూ కూడా కష్టపడాలి క్రమశిక్షణతో మెలగాలని చెప్పి ఈ సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి ఇలాగే క్రీడల్లో సర్వేపల్లి నియోజకవర్గ స్థాయిని పెంచుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ ముతుకూరు మండలంలో లాస్ట్ ఇయర్ కూడా సపక్తక్ర గేమ్ జరిగింది మూడు వందల ఇరవై మంది బిడ్డలు మన రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల నుంచి రావడం ఇదే ముతుకూరు మండలాన్ని ఎంచుకోవడం ఇక్కడ జరగడం ఆనాడు ఏదైతే మహిళా అధ్యక్షురాలుగా గుమ్మిన వాణి భవానీ గారు అందరికీ కూడా రెండు రోజుల పాటు మూడోపూట్ల భోజనాన్ని ఏర్పాటు చేసింది నిజంగా మేమెంతో గర్వించాం జనసేన పార్టీలో ఇంత యాక్టివ్గా మా వంతు మేము యువతకే అండగా నిలబడుతున్నామంటే అంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ధైర్యం ఆయన ఇచ్చినటువంటి సూచనల్ని పాటిస్తూ ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ఇంకా బలంగా ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టీం అందరూ కూడా ఎక్కడ కూడా చిన్న చిన్న గొడవలు కూడా లేకుండా అందరూ శాంతంగా ఈ యొక్క గేమ్ని విజయవంతం కొనసాగిచ్చి ముందుకు వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మూడు ప్రైజులను కూడా మేము ప్రకటించాం మొదటి ప్రైజు పన్నెండు వేలు మన రాధ నారదాస్ రవన్న ఏడు వేల రూపాయలు రెండవ ప్రైజు గుమ్మినేని వాణి భవానీ గారు అదేవిధంగా మూడవ ప్రైజు నాలుగు వేల రూపాయలు పినిశెట్టి మల్లికార్జున్ ఇదే కాదు ఎవరైతే యాక్టివ్గా పాల్గొని చివరి వరకు నిలబడతారో వాళ్ళందరికీ మా వంతు మేము కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు